ఆకాశం నుండి పడిన అమ్మాయి జూలియానే కోయిప్కే యొక్క అసాధారణమైన బ్రతుకుదెరువు. పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క డిసెంబర్ ఇరవై నాలుగు విషాద ప్రారంభం. పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క డిసెంబర్ ఇరవై నాలుగు క్రిస్మస్ ఈవ్. పెరూ దేశంలోని లిమా నుండి పుకల్పా వెళ్తున్న LANSA ఫ్లైట్ ఐదు వందల ఎనిమిది అనే ప్రయాణ విమానం దాని గమ్యస్థానానికి చేరుకునే సమయానికి తీవ్రమైన తుఫాన్లో చిక్కుకుంది. ఈ విమానంలో తొంభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. వారిలో పదిహేడు ఏళ్ల జూలియానే కోయిప్కే మరియు ఆమె తల్లి మారియా కోయిప్కే కూడా ఉన్నారు. జూలియానే తల్లిదండ్రులు జర్మనీకి చెందిన జీవశాస్త్రవేత్తలు. వారు పెరూ దేశంలోని అమెజాన్ అడవుల్లో జీవులను పరిశీలిస్తూ అధ్యయనం చేస్తున్నారు. జూలియానే లిమాలో ఉన్న తన హైస్కూల్ విద్యను పూర్తి చేసుకుని క్రిస్మస్ సెలవుల కోసం తన తల్లిదండ్రుల వద్దకు తిరిగి వెళ్తోంది. ఘోరమైన విమాన ప్రమాదం. LANSA ఐదు వందల ఎనిమిది విమానం గాలిలో ప్రయాణిస్తున్న సమయంలో గంభీరమైన వాతావరణ మార్పులు జరిగాయి. ఆకాశం నల్లగా మారింది. భారీ ఉరుములు, మెరుపులతో వాతావరణం భయంకరంగా మారింది. విమానం వేల్మిడితమైన మెరుపు, లైట్నింగ్ స్ట్రైక్ తాకింది. తీవ్రత ఎక్కువగా ఉండడంతో విమాన కుడి రెక్కకు మంటలు అంటుకున్నాయి. కేవలం కొన్ని క్షణాల్లో విమానం గాలి మధ్యే విరిగి ముక్కలైంది. పదివేలు అడుగుల మూడు పాయింట్ రెండు కిలోమీటర్లు ఎత్తునుంచి ప్రయాణికులు భూమి వైపు పడిపోతూ భయంతో కేకలు వేశారు. జూలియానే పదివేలు అడుగుల ఎత్తునుంచి పడిపోయింది, కానీ బ్రతికిపోయింది. జూలియానే తన సీటు బెల్టుతో కట్టుబడి ఉండడంతో ఆమె మిగతా ఇద్దరు ప్రయాణికులతో కలిసి ఒక బ్లాక్ చైర్లో ఉంది. ఆమె పడిపోతున్న సమయంలో చెట్ల ఎత్తైన భాగాలు ఆమె వేగాన్ని తగ్గించాయి. ఆమె కుర్చీ గాలి స్థిరంగా పడేటట్లు తిరగడంతో తీవ్ర దెబ్బతినలేదు. చెట్ల పొరలు బలమైన దెబ్బను తగ్గించాయి. అంతటి ఎత్తునుంచి ఒక వ్యక్తి బ్రతికిపోవడం అద్భుతమే. అడవిలో ఒంటరిగా భయంకరమైన జీవన పోరాటం. ఆమె గాయాలు. ఒక కాలర్ బోన్ విరిగిపోయింది. చేతికి ఒక లోతైన గాయం వచ్చింది. తలకి దెబ్బ తగిలింది, దానివల్ల మెదడు గందరగోళానికి గురైంది. ఒక కన్ను వర్షపు నీటితో పొద్దుతిరిగింది. ఆమె తల్లి మృతదేహం కనిపించలేదు. ఇతర ప్రయాణికులు అక్కడే చనిపోయి కనిపించారు. తండ్రి ఇచ్చిన విలువైన సలహా. జూలియానే తన తండ్రి చెప్పిన అత్యంత విలువైన మంత్రాన్ని గుర్తు చేసుకుంది. మీరు తప్పిపోతే నీటిని అనుసరించండి. నీరు మనుషుల్ని కలుస్తుంది.
ఆమె ఒక చిన్న ప్రవాహాన్ని కనుగొని దానిని అనుసరించడం ప్రారంభించింది. పదకొండు రోజుల పాటు అడవిలో పోరాటం. భయంకరమైన పరిస్థితులు. ఆహారం లేదు, కేవలం ఒక చిన్న క్యాండీ బ్యాగ్ మాత్రమే దొరికింది. చెదలు, పాము, కీటకాలు, మొసళ్ళు, అడుగు అడుగున ప్రమాదం. గాయాలపై పురుగులు చేరి ఇన్ఫెక్షన్ పెరిగింది. పగటి వేడికి తట్టుకోవడం, రాత్రిపూట చలి తట్టుకోవడం కష్టంగా మారింది. జీవితం, మరణం మధ్య చిన్న చిన్న విషయాలు. భయంకరమైన కనుగోళ్లు. జూలియానే అడవిలో ప్రయాణిస్తుండగా ఒక విమాన శకలాన్ని కనుగొంది. అందులో ముగ్గురు ప్రయాణికులు కుర్చీలకు బంధించబడి మృతదేహాలుగా ఉన్నారు. ఆ దృశ్యం భయంకరమైనది, కాని ఆమెకు బయటపడాలని మరింత ధైర్యం ఇచ్చింది. చివరికి వెలుగునగు కాపాడబడిన రోజు. పదకొండు రోజుల అనంతరం జూలియానే ఒక చిన్న పడవను కనుగొంది. ఆమె దానిని ఆశగా భావించి అక్కడే వేచి ఉండాలని నిర్ణయించుకుంది. రెండు రోజుల తర్వాత కొంతమంది మత్స్యకారులు అక్కడికి వచ్చారు. మొదటగా వారు ఆమెను ఒక అమెజాన్ అడవి ఆత్మగా భయపడ్డారు. కాని జూలియానే తన కథను వివరించడంతో వారు ఆమెను గ్రామానికి తీసుకెళ్లారు. అక్కడి నుండి ఆమె ఆసుపత్రికి తరలించబడింది. చివరికి తండ్రిని తిరిగి కలుసుకుంది. ఇతర ప్రయాణికుల పరిస్థితి. తొంభై ఒక్క మంది మరణించారు. కొంతమంది విమానం పేలిన క్షణంలోనే ప్రాణాలు కోల్పోయారు. మరికొందరు ప్రాణాలతో పడిపోయినా గాయాల వల్ల మరణించారు. ఆమె తల్లి కూడా కొన్ని రోజుల తర్వాత మరణించింది. జూలియానే తర్వాత జీవితం. జీవశాస్త్రవేత్తగా మారి అమెజాన్ అడవిలో పరిశోధనలు చేసింది. When I Fell from the Sky అనే పుస్తకం రాసింది. వింగ్స్ ఆఫ్ హోప్ అనే డాక్యుమెంటరీలో పాల్గొంది. జూలియానే కథ మాకు నేర్పే పాఠాలు. జ్ఞానం ప్రాణాలను కాపాడుతుంది. అడవి గురించి ముందుగా తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. సహనం, ధైర్యం అత్యంత అవసరం. భయపడితే బ్రతకడం కష్టం. నీరు, ఆహారం, నివాసం ఇవి మొదటగా దొరకాలి. ప్రాణాల్ని కాపాడుకోవడం అంటే ప్రణాళికతో వ్యవహరించడం.